ఒకటే చేయడం ఎంతవరకు సమంజసం? గౌరవనీయులైనటువంటి ఏబీ వెంకటేశ్వరరావు గారు, మీరు ఒక సివిల్ సర్వీస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు ఎలాగుందంటే ఒక సైనిక పాలనలో ఉన్నటువంటి దేశంలో, ప్రజాస్వామ్యాన్ని నిర్దాక్షిణ్యంగా అణిచివేసేటువంటి దేశంలో ఒక ప్రజాస్వామ్యవాది ఎవరైనా గొంతు విప్పితే ఆ వ్యక్తిని చంపే ఎలా చంపేయాలా అని చెప్పి ఒక మాజీ సైనిక అధికారి నియమిస్తారట. అలాగా నిన్ను నియమించినట్టుంది ప్రభుత్వం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ కూడా చేసేసేయి, ఆ ఆలోచనలు క్రిమినల్ ఆలోచనలకు వెళ్ళిపోండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చినట్టుగా ఉందా చెప్పండి? అంత అన్ని సంవత్సరాలు పనిచేసిన సివిల్ సర్వీసెస్లో మీరు ఇలాంటి ప్రవర్తనలు చేయొచ్చా? ఇదా మీ వ్యక్తిత్వం? మరి మీ హయాంలో ఇది ఫలాని చేశాం, ఈ రకమైనటువంటి గుర్తింపు తీసుకొస్తామన్నటువంటి ఆలోచనలు మీకు లేకుండా.